వాళ్ళు జీతాలు తీసుకొని పనిచేస్తారో లేదో తెలియదు కానీ బ్రైబ్ తీసుకొని ఖచ్చితంగా మార్క్స్ వేస్తారు.
టీసీ తీసుకున్నావా? ఇవాళ రీకౌంటింగ్ రిజల్ట్స్ అంటగా. All the best.
ఏంటే అలా ఇష్టం లేనట్టు మాట్లాడుతున్నాడు?
పాపం ఏదో టెన్షన్ లో ఉన్నాడులే.
హాయ్ సార్, నేను Meena, first year.
Yeah yeah yeah.
మీరేంటి సార్ ఇక్కడ?
అంటే టీసీ కోసం వచ్చా, అలాగే రీకౌంటింగ్ మార్క్స్ కోసం కూడా.
ఇప్పుడు టెన్షన్ బాగా రిలీవ్ అయినట్టుంది.
Oh, we miss you a lot sir.
అవునా? మరి నంబర్ తీసుకో, మిస్ అయినప్పుడల్లా కాల్ చేయి. 9849015457.
Thank you sir.
Call చేయి.
Bye sir.
Bye.
College అయిపోయినా నీ క్రేజ్ ఏం తగ్గలేదురా.
ఇట్రా.
మ్యామ్.
ఫోనీ అంత మిస్ అవుతున్నావా నువ్వు? నంబర్ తీసుకున్నావా?
రావే, రా, రమ్మన్నా.
ఏ రిజల్ట్స్ వచ్చారా?
యో ఏందయ్యా ఇది? ఓ ఈ అబ్బా పడవ, నేను ఎడ చూడలేదా?
ఏ తక్కువ వేసాడా?
రే ఇన్ని మార్కులు వచ్చాయంటే ఎవడన్నా నమ్ముతాడరా?
చస్తే నమ్మను. ఎవడైనా రీకౌంటింగ్ లో 3 లేక 5 మార్కులు వేస్తాడు కానీ ఈడెవడరా 50, 60, 70 మార్కులు వేసాడు.
It's a miracle uncle. In fact ఒక సబ్జెక్ట్ లో నాకంటే ఎక్కువ మార్క్స్ వచ్చాయి.
అందుకే నమ్మలేకపోతున్నానమ్మా.
అంకుల్ వీడు యాక్చువల్లీ ఎగ్జామ్ కంగారులో అడిషనల్ పేపర్లు కట్టడం మర్చిపోయాడంట, పేపర్లు మిస్ అయినాయి.
మిస్ అయిన పేపర్లు మళ్ళీ దొరికాయంట, కరెక్ట్ చేసి మార్క్స్ వేస్తే.
ఇన్ని వచ్చాయా?
Yeah yeah.
So నువ్వు అడిషనల్స్ కూడా కరెక్ట్గా కట్టలేని పరిస్థితిలో ఉన్నావు అనమాట.
అంటే ఇప్పుడు ఈ పాయింట్ మీద తిడతావా? వచ్చినప్పటి నుండి చూస్తున్నా, నేను పాస్ అయిన ఆనందం కంటే వీడెందుకు పాస్ అయ్యాడన్న బాధ ఎక్కువ ఉంది మీ ఫేస్ లో. వాట్రే ఆ రోజు చిన్న పిల్లల ముందు అవమానించావు, మర్చిపోయా అనుకున్నావా?
కంగ్రాట్స్ రా.
నహి మే నహి, I didn't forget.
ఆపరా.
నేను ఆగను.
సారీ రా.
నీ సారీ ఏం అక్కర్లేదు.
I'm proud of you నాన్న. బంగారం ఉంచు.
నాకు డబ్బులు ఏం అక్కర్లేదు.
ఫ్రెండ్స్ తో పార్టీ చేసుకోరా.
అరే పెద్దవారు ప్రేమతో ఇస్తున్నప్పుడు కాదనకూడదు, తీసుకోవాలి. Thanks uncle.
నవ్వరా.
ఏంటేంటి ఏంటలా నవ్వుకుంటున్నారు?
మన అర్జున్ రీకౌంటింగ్ లో అన్ని సబ్జెక్టులో పాస్ అయ్యాడు, పైగా డిస్టింక్షన్.
అబ్బా పోన్లే, డబ్బులు ఇచ్చినందుకు పని జరిగింది, అది చాలు.
డబ్బులా? డబ్బులేంటి?
అంటే నాన్న రీకౌంటింగ్ ఫీజు వేస్ట్ అవ్వలేదని అంటున్నారా అంటే?
ట్రూ.
అంతే అంతే నాన్న. అలాగే జీమాట్ కూడా రాయమన్నానా?
నాన్న
జీమాట్ గిమాట్ నా వల్ల కాదు, నేను రాయను.
జీమాట్ ఒక్కటో నా కోసం నాన్న, ప్లీజ్ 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 నాన్న.
నీకోసం రాస్తా.
అర్జున్ రాస్తే నేను కూడా రాస్తా.
అను వద్దని చెప్పాను కదా.
అంకుల్
పాప రాయనే అమ్మా ఆశపడుతుంది, ఎందుకు తింటాం?
నేను పెళ్లి చేసుకోమంటున్నాను, అది చదువుకుంటానంటుంది. లేకపోతే ఓ పని చేద్దాం, నేను ఫారిన్ సంబంధం చూస్తాను, చేసుకో. అక్కడికి వెళ్ళిన తర్వాత నీ ఇష్టం వచ్చినంత చదివేసుకో.
బాగుంది.
చండాలంగా ఉంది.
అను అను, నేను మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతావేంటే?
ఇది ఏడు మొహం పెట్టినప్పుడల్లా ఏదో తెలియని సాటిస్ఫాక్షన్ రా.
దాన్నే శాడిజం అంటారు.
I like it.
Satisfy అయింది చాలు, ముందా జీమెట్ ఫండ్ సంగతి చూడు.
అంత డబ్బెందుకురా?
ఏ ఆంటీ చెప్తే కానివ్వరా?
అలా అని కాదురా, ఈ మంత్ కొంచెం టైటు. పోనీ ఉండు, సరిత ఆంటీని అడిగిస్తాను.
అయ్యో వద్దా ఆంటీ, అంత అర్జెంట్ ఏం కాదులే, తర్వాత చూద్దాం. వస్తాను.
ఇవాళ తాగలరా.
మనీ అడ్జస్ట్ అవ్వలేదురా. మీ బావేమన్నా?
డబ్బులు అప్ ఫ్రంట్ కట్టకపోతే మా బావ అస్సలు ఊరుకోడు. అసలే మనీ మైండెడ్ ఫెలో.
రేపోని నీ వల్ల ఏమైనా అవుతుందా?
చేసిన అప్పులు తీరక సెల్ ఫోన్లో సిమ్ కార్డ్స్ చేంజ్ చేసుకుని తిరుగుతున్నాను.
ఇప్పుడు ఎలా రా బాబు?
రే అను.
అర్జున్.
ఏంటిది?
ఏదో డబ్బులు అవసరం అన్నావంటగా.
తీసుకో తీసుకో.
Thanks చెప్పరా.
Thanks.
జాగ్రత్త.
దేనికి?
ఇంత అమౌంట్ నీకు అవసరం పడిందంటే ఏదో తప్పు చేస్తున్నావని భయమేస్తుంది, కానీ తప్పక చేస్తున్నావని అర్థమవుతుంది. అందుకే బీ కేర్ఫుల్.
ఆహా,
అను అంటేనే బంగారం రా.
తీసుకోండి సార్.
వీడే మీ ఎగ్జామ్ రాశాడు వెయ్యోసారి విషయం లాగా.
ఏంటి ఈడా?
స్వీట్ దగ్గరికి
అచ్చు నాలా ఉన్నాడు కదా.
టూ మచ్ రా. ఏ యాంగిల్ నుంచి రా బావా?
భయ్యా ఆల్ the best. Exam కుమ్మి ప్రసాదం. వెళ్ళు, బారే బారే. All the best. Tension ఉందిరా.
Paper is very tough bro. I tried my level best. Exam రాయాలి.
ఓరిడమ్మ బడువా, ఏందా ఇది?
రే చింటూ, రే.
చిన్నప్పుడు ఎంత గొడవ చేసేవాడు స్కూల్కి వెళ్ళని, అలాంటోడు ఇన్ని మార్కులు తెచ్చుకున్నాడంటే గ్రేట్ కదా.
అర్జున్ని నిన్న ఉండవే, అర్జున్ని నిన్ను నమ్మి పంపిస్తున్నాను, సరిగ్గా చూసుకో.
Okay aunty.
చురుకు ఎత్తుకుంటే చాలు ఒంటి మీద పోసేవాడు.
అన్బిలీవబుల్ స్కోర్ అండి, వెరీ రేరు. మొన్నే మా వాడికి శుక్రమహాదశ ఎంటర్ అయింది.
నా 4వ సంవత్సరం అప్పుడు చేసిన బర్త్డే పార్టీ తర్వాత మళ్ళీ మా నాన్న నా గురించి గ్రాండ్గా చేసిన ఫంక్షన్ ఇదే. నాన్న చాలా హ్యాపీగా ఉండటం చూసి ముచ్చటేసుకొచ్చింది. కానీ ఇదంతా నేను న్యాయంగా సంపాదించింది కాదు. ఆ ఆలోచన వచ్చినప్పుడల్లా హా బొక్కలే. సార్ సార్ రండి.
వావ్, సినిమా 100 days function ఎడవడేంటి?
అంతా మీ దయ సార్. రండి, మా నాన్నని పరిచయం చేస్తాను.
కూర్చోండి సార్.
నాన్న, ఈయన సర్వేష్, ఈయన జీమాట్ కోచింగ్ సెంటర్ వల్లే నాకు అంత మంచి స్కోర్ వచ్చింది.
ఓహో, రండి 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 రండి. ఏంటి చేతులు ఖాళీగా ఉన్నా, ఏం తీసుకోరా?
Yeah, sure.
Waiter, మర్చిపోయాను, ముందు మిమ్మల్ని అందరికీ పరిచయం చేయాలి.
అద్భుతంగా ఉందనుకో.
ఈయన సర్వేష్ అని, ఈయన కోచింగ్ సెంటర్ లో చదివే మావాడు ఫస్ట్ ర్యాంక్ లో వచ్చాడు. Is a great man. రండి సార్, ఇంకా చాలా మంది ఉన్నారు. మిస్టర్ జార్జ్, he Sarvesh గారు. My son study in this coaching center and got first rank. Is a great man. Come next table.
ఏంటల్లుడు డల్గా ఉన్నావు?
ఏంటి మాయా ఇలా చేసావు?
ఎలా?
చదివితే పన్నుడు అవ్వాల్సి వస్తుందని నీకు తెలిసి కూడా ఎందుకు ఎగ్జామ్ టాప్ చేసావు? సర్లే, నేను పెద్ద ఏదో కంపెనీ పెట్టాక నీకు నా కంపెనీలో జాబ్ ఇస్తానులే, don't worry. Bless me మాయ్యా.
పిల్లాన్ని నాశనం చేసావు కదరా.
This man gave my son the best results of the
Sir ఆపండి సార్. ఇట్రా, కమ్ here. One more. Continue. Continue sir.
He's thirsty.
మా బాబు పార్టీ అద్దరు కొట్టేశాడు.
అర్జున్.
ఏంటి పడుకోలేదా?
మూడ్ బాగాలేదు అర్జున్.
ఓ.
అమ్మతో గొడవ.
ఓహో.
జీమాట్ రాస్తానంటే ఒప్పుకోవట్లేదు. పెళ్ళి పెళ్ళి అని ఒకటే గోల. నాకు పెళ్లి చేసుకోవాలని లేదు అర్జున్, నాకు చదువుకోవాలని ఉంది, నీతో పాటు ఉండాలని ఉంది. అమ్మతో ఒక్కసారి మాట్లాడవా?
హే అను, నేనెలా అను, నా వల్ల.
మరేంటి అర్జున్, వెళ్ళిపోతావా? నన్ను వదిలేసి ఉండిపోవచ్చుగా. I miss you.
You'll be fine. Hello sir, అంతా ఓకేనా? వీసా ప్రాసెస్ స్టార్ట్ చేశారుగా? ఫ్లైట్ టికెట్ ఎప్పుడు బుక్ చేసుకోమంటారు?
అంటే చిన్న ప్రాబ్లం, నీ అడ్మిషన్ వెయిటింగ్ లిస్ట్లో ఉంది.
అంటే?
అంటే నీతో పాటు ఇంకో ఇద్దరు అదే యూనివర్సిటీకి అప్లై చేశారు. వాళ్ళకి జీమాట్లో నీకన్నా ఒక మార్కు ఎక్కువ వచ్చింది.
సో
అంటే యూనివర్సిటీలో రెండే సీట్లు మిగిలాయి, అందుకని.
అంటే కష్టమా సార్?
పోనీ ఇంకో మంచి యూనివర్సిటీలో ఏదైనా ఛాన్స్ ఉంటే చూడండి సార్.
నీకు ఓకేనా?
ఓకే అంటే ట్రై చేస్తాం, రాకపోతే ఏం చేస్తాం? ఓకే.
అమ్మయ్యా, ఎస్.
ఇంత స్పోర్టివ్గా తీసుకుంటాం అనుకోలేదు.
అమ్మయ్యా, ఒప్పేసుకున్నాడా?
అవును స్వీటీ.
అయితే అనుపమ అడ్మిషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసేయమంటారా?
Hello hello madam, hello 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 hello. ఏముంది తను?
ఏమని లేదు,
ఏముంది?
ఏం లేదు, నో నో
ఏమనలేదే.
నథింగ్.
నాకన్నా ఒక్క మార్క్ ఎక్కువ వచ్చిన క్యాండిడేట్ల పేర్లేంటి చెప్పు.
Adivi Shankar Sastry, years 4 years work experience in Infosys.
ఆ ఇంకో క్యాండిడేట్ పేరేంటి చెప్పు.
నో, చెప్పద్దు.
Pan Pama
pan Pama, pan Pama.
P Anupama, pan Pama, pan Pama.
యాక్చువల్గా ఏం జరిగిందంటే,
హాయ్ అండి, నా పేరు అనుపమ. నేను అర్జున్ చాలా క్లోజ్ ఫ్రెండ్స్. అర్జున్ అప్లై చేసిన అదే కాలేజ్లో నాకు కూడా సీట్ వచ్చేలా చూస్తారా?
ఏ షూర్,
ఒక్క విషయం, తనకి ఇది సర్ప్రైజ్, ప్లీజ్ చెప్పొద్దండి.
నీకు తనంటే పడదని విషయం మీ ఫ్రెండ్స్ వచ్చి చెప్పేదాకా నాకు తెలియదు. God promise. ఇందాక వేరే ఆప్షన్స్ కావాలన్నారు. Universities see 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 whichever you want select చేసుకోండి. So many choices. Fly like a bird. Oh my god, ఎంత కాస్ట్లీ, ఎంత కాస్ట్లీ ల్యాప్టాప్ తెలుసా? Memory 1 TB. కొడతామండి, పట్టుకోండి రా, నన్ను చంపేస్తాడు.
వదలరా. ఏ సర్వేష్గా ఆగరా.
ఏ జీతం తప్పట్లా వెళ్ళి అడ్డంగా నిలబడు. నన్ను ఇరికించి ఇడుతూ సరసాలా వెళ్ళు, వెళ్ళండి ఆపు. గాడ్ ప్రతిగాడ్.
Okay. Hello Siri, call Panjagutta police station.
రేయ్, నన్ను కొట్టి నా మీద కంప్లైంట్ ఇస్తావా?
నీ ఫ్రాడ్లు నీ స్కామ్లు బయట పెట్టడానికి రా.
నిన్ను అయితే నన్నే అరెస్ట్ చేస్తారు.
కరెక్టే సార్.
రేయ్ ఫోన్ లాక్కోండ్రా.
పోనీరా. ఎడకుండా చెప్పు.
ఇంట్లో అందమైన భార్య, ఓ చిన్న పిల్లోడు, ఆఫీసులో ఇది హై మెయింటెనెన్స్, అందరూ రోడ్డు మీద పడిపోతాం.
సార్.
నువ్వు బట్టను పెట్టుకోవే, అలా చూడకూడదు.
హెచ్చి రే, సీట్ ఇప్పిస్తావా లేదా?
అరే బాస్ బాస్.
రే కష్టం అంటున్నాడా? వేరే కాలేజీలో ఇప్పిస్తా అంటున్నాడు కదా.
లేదు లేదు లేదు, అదే కాలేజ్లో కావాలి. లేకపోతే మా బాబు అనుకి బెస్ట్ కాలేజ్లో వచ్చింది, నీకు రాలేదు, అనుని చూసి నేర్చుకో అంటాడు. ఆ మాట వింటాం కన్నా రేయ్ పైకి లేరా, సీట్ ఇప్పిస్తావా లేదా చెప్పు చెప్పు.
అది నా చేతిలో లేదురా, వాళ్ళిద్దరిలో ఒక డ్రాప్ అవ్వాలి.
ఏమన్నా
నీకు సీట్ రావాలంటే వాళ్ళిద్దరిలో ఒక
డ్రాప్ అయితే సీట్ దొరుకుతుందా?
బట్ ఎలా రా?
Cute boy. Congrats aunty. Party ఎప్పుడు?
పార్టీ దేనికిరా?
అను జీమాట్ టాప్ చేసిందిగా.
రాసేసిందా?
అంటే మీకు తెలుసు అనుకున్నాను, సారీ ఆంటీ, సారీ
రే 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 ఇలా రా, సరిగా చెప్పు.
ఆంటీ. ఇలా మీకు చెప్పాను తెలిస్తే మళ్ళీ మా ఇద్దరు ఫ్రెండ్షిప్ ఎఫెక్ట్ అవుతుంది. సో
రే మనిద్దరం ఒకే పార్టీ కదరా. నిజంగా జీమాట్ రాసిందా?
టొరినో స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్లో అప్లై కూడా చేసింది. మీకు ఒక మాట చెప్పుండాల్సింది, మరి ఎందుకు చెప్పలేదో ఏంటో.
అది నా మాట ఈ మధ్య అస్సలు వింటలేదు.
అవునా?
అంతేలే, పిల్లల్ని కంటావు గాని వాళ్ళ ఇష్టాల్ని కనలేము కదా. ఏదో ఒకటి సావని.
అంటే ఏంటి ఇప్పుడు ఒప్పేసుకుంటున్నారా?
మరేం చేయమంటావు చెప్పు.
అది పాయింటే, మీరే తగ్గాలి. ఇవాళ చదువు విషయంలో, రేపు పెళ్లి విషయంలో.
పెళ్ళేంట్రా?
ఇవాళ చదువు విషయంలోనే మీ మాట వినలేదు, ఇక పెళ్లి విషయంలో మీ మాట
అమ్మగా నాకు కూడా ఏవో ఆశలుంటాయి కదా.
కేర్ కూడా చేయదు. డౌట్ ఉందా? వెళ్ళి అడగండి, వెళ్ళండి.